శివాయ చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ.
Hello friends, welcome back to my channel Suji vlogs Telugu. So నా ఛానల్లో నేను ఒక వీడియో పోస్ట్ చేశాను కుజదేవుడి కోసం అని చెప్పి. సో ఆ వీడియోకి ఇప్పుడు twelve thousand five hundred views అయితే వచ్చినాయి. అంటే ఆ వీడియో పోస్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు క్వశ్చన్స్ వస్తూనే ఉన్నాయి కుజదేవుడి రిలేటెడ్గా. సో ఈరోజు నేను ఆ వీడియో అయితే కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను.
మేమైతే Ujjain లో ట్రైన్లో వచ్చాము, పంజాబ్ నుంచి Ujjain వరకు. సో అక్కడ ట్రైన్లో దిగిన తర్వాత ఇక్కడ మేము హోటల్కి తీసుకెళ్లారు ఆటో అతను. ఆ హోటల్కి వెళ్ళిన తర్వాత ఆటో అతనితోనే మేము మాట్లాడుకున్నాం లోకల్ టెంపుల్స్ అన్నీ చూపించమని చెప్పి.
సో ఫస్ట్ అయితే ఆయన ఇక్కడ ఈ టెంపుల్కి అయితే తీసుకొచ్చారు. ఇదైతే టెంపుల్ బయట. టెంపుల్ బయట కామన్గా ఇక్కడ శివుడికి సంబంధించిన అన్ని ఐటమ్స్, అంటే ఆయన ఫొటోస్ కానీ, తర్వాత రుద్రాక్షలు, ఇలా అన్ని ఐటమ్స్ కూడా ఆయన ఉంటాయి. ఇక్కడ బయట వాళ్ళు మెన్షన్ చేశారనమాట ఎలాంటి పూజలు చేస్తారు అని. ఇక్కడ ఈయన్నే కుజదేవుణ్ణి mangalnath అంటారు. ఈ mangalnath అన్న ఆయనకి ఏ రకమైన పూజలు చేస్తారు? శాంతి పూజలు, తర్వాత నవగ్రహ పూజలు, కాలసర్ప దోషాలు, తర్వాత కుజదోషాలు, తర్వాత మ్యారేజ్ అవ్వకుండా లేట్ అవుతున్న వాళ్ళకి, ఇంకా ఏం దోషాలు ఉన్నా సరే అన్నిటికి కూడా సమర్పణ పూజ అయితే ఇక్కడ చేస్తారట. సరే అని చెప్పి ఇక్కడ దర్శనం చేసుకోవడానికి అని చెప్పి వెళ్ళాము. ఇదేంటంటే త్రీ ఫ్లోర్స్ బిల్డింగ్లా ఉంటుంది. కింద నుంచి ఇలా పైకి వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు పంతులు కనిపిస్తున్నారు కదా, వీళ్ళందరూ ఏంటంటే పంతులు, వీళ్ళు ఇక్కడే స్టే చేస్తారు. ఇక్కడ వీళ్ళకి కావాల్సిన పూజలకి కావాల్సిన ప్రతి ఐటమ్ కూడా వీళ్ళ దగ్గర ఉంటుంది. సో మేము వెళ్ళేటప్పటికి చాలామందికి అయితే పూజలు అయితే అవుతున్నాయి. వీళ్ళు ఏంటంటే ఆల్రెడీ మండపాన్ని ఇలా సెట్ చేసి ఉంచుతారనమాట. ఇది నవగ్రహ మండపం అంటారు. ఇలా మండపాన్ని సెట్ చేసి ఉంచితే మనకి ఏ పూజ కావాలో మనం చెప్తే వాళ్ళు ఆ పూజ తగ్గట్టుగా వాళ్ళు ఏర్పాట్లు అనేవి చేసుకుంటారు. ఇంకా ఏమైనా కావాల్సి వచ్చినా సరే వాళ్ళే తెప్పించి పూజ అనేది చేస్తారు. ఇక్కడ మేము వెళ్ళినప్పుడు తర్వాత ఇలా పెట్టున్నాయి కదా, సో నవగ్రహాలు చూడండి, ప్రతి దేవుడికి ఒక్కొక్క ఐటెం అనమాట. మనం కొనాలన్నా కష్టమే. వీళ్ళు ఇవన్నీ కూడా ఏ నవగ్రహ దేవుడికి ఏ ఐటము, ఏంటి నైవేద్యము, ఏ రంగు పూలు, ఇవన్నీ వీళ్ళు సెట్ చేసి పెడతారు. ఇలా సెట్ చేసి పెట్టిన తర్వాత మనల్ని కూర్చోమని చెప్తారు. మనం కూర్చోబెట్టి పూజ అయితే చాలా నీట్గా చేస్తారు. ఇక్కడ చాలామందికి, కొంతమందికి ఇంగ్లీష్ వచ్చు ఈ పంతులకి, అండ్ కొంతమందికి హిందీ వచ్చు. మ్యాక్సిమం అందరికీ హిందీ వచ్చు, కొంతమందికి ఇంగ్లీష్ వచ్చు. ఇక్కడ మీరు పూజకు వెళ్తే ఇబ్బంది అవుతుందేమో అని ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇబ్బంది ఏమీ ఉండదు. వాళ్ళు పర్ఫెక్ట్గా పూజ అయితే చేస్తారు. పూజ చేసిన తర్వాత మనకి ఏం చేయాలి ఏంటి అనేది కూడా చాలా క్లియర్గా చెప్తారు. ఇక్కడ మాకు పూజ అయిందనమాట. పూజ అయిన తర్వాత మన చేత దానాలు అది ఏదైనా ఉంటే అది చేపించేస్తారు. అది అయిపోయిన తర్వాత మనకి స్వయంగా మన చేతుల మీద కానీ ఆ స్వామికి పూజ అనేది చేపిస్తారు. మన చేతుల మీదుగా పూజ అంటే ఇక్కడ శివుడు సాక్షాత్తు స్వయంభూ అనమాట. కుజదేవుడే శివలింగం కింద ఇక్కడ ఆయన పుట్టారనమాట. అందుకోసం అని చెప్పి ఇక్కడ ఆయన్ని mangalnath అంటారు. ఇది కిందన మనం పూజ చేసాము. మా పూజ అయితే కంప్లీట్ అయింది. పూజ అయిపోయిన తర్వాత మొత్తం పండితులు అందరూ కూడా ఆశీర్వదించారు.
ఆశీర్వదించిన తర్వాత కింద నుంచి మమ్మల్ని పైకి తీసుకెళ్లారనమాట. పైన ఏంటంటే టెంపుల్ ఉంటుంది. పైన టెంపుల్ లోపలికి అయితే అందరిని అలో చేయరు. ఎవరైతే ఇలా పూజ చేస్తున్నారో వాళ్ళని మాత్రమే చేయించుకుంటారు. కొంతమంది నార్మల్ దర్శనం కోసం వెళ్ళిన వాళ్ళకైతే ఆ లోపలికి అలో చేయరు. మేమేంటంటే అక్కడ పూజ చేయించుకుంటున్నాం కాబట్టి ఆ పూజకు కావాల్సిన దానికి అలో చేశారనమాట. ఇక్కడ బ్యాచ్ల వైజ్ లోపలికి పంపిస్తున్నారు. మా వరకు వచ్చిందనమాట. మా టర్న్ వచ్చిన తర్వాత నిజంగా స్వామి సాక్షాత్తు స్వయంభూ, ఆయనకి మా చేతుల మీదుగా అభిషేకం చేయడం అనేది నిజంగా జన్మధన్యమైన విషయం అది. సో మేము చాలా ప్రశాంతంగా చాలా సంతోషంగా పూజ అయితే చేయించుకున్నాము. ఇక్కడ ఈ స్వామికి ఫస్ట్ అయితే నార్మల్గా వాటర్తో అభిషేకం చేశారు, కొబ్బరి నీళ్ళు అవి, తర్వాత పాలు, తర్వాత పంచామృతం, ఇలా ఇవన్నీ అభిషేకం వేయించింది. తర్వాత ఈ స్వామికి చాలా ఇష్టమైనది అన్నం. అన్నం నివేదన చేస్తారట. వేడి వేడి అన్నాన్ని అలా నలిపి ముద్ద కింద చేసి ఆ ముద్దని మా చేతిలో పెట్టారు. అది స్వామికి ఇష్టమైన నైవేద్యం అట. అక్కడ ప్రసాదం కూడా ఆ అన్నాన్ని నైవేద్యం కింద ఇస్తారు. ఇక్కడ మా చేతులతో మేము ఇలాగా పూజ అయితే చేసుకున్నాము. మనం దోష నివారణ పూజ చేసుకుంటున్నాం కదా, మరి స్వామికి మన చేతుల మీదుగా చేస్తేనే ఆ పూజ యొక్క ప్రతిఫలం అనేది మనకు ఉంటుంది. అందుకోసమని చెప్పి మన చేతుల మీదుగానే చేయిస్తారు. పూజ అయితే చాలా బాగా చేస్తారండి. ఇంత బాగా పూజ ఇక్కడ తప్ప ఇంకెక్కడ చేయరు. అందుకోసమని చెప్పి ఎంతెంత దూరం నుంచో చాలామంది ఇక్కడికి వచ్చి చేసుకుంటున్నారు. చాలామందికి తెలియదు ఈ స్వామి ఇక్కడ ఉన్నారు, ఇక్కడ చేస్తున్నారు అని చెప్పి. నా వీడియో ద్వారా పది మందికి తెలుస్తుంది అని చెప్పి నేను ఇక్కడ వీడియో అయితే షేర్ చేశాను. నన్ను చాలామంది క్వశ్చన్స్ అడగడం వలన ఈ వీడియో అనేది మళ్ళీ రీపోస్ట్ చేస్తున్నాను. తర్వాత పూలతో అభిషేకం అది చేసాము. తర్వాత స్వామికి నివేదన చేసాము స్వీట్ అనేది. ఇలా అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. స్వామికి మా కర్మలు ఏమైనా ఉన్నా, మాకు ఎలాంటి దోషాలు ఏమైనా ఉన్నా అవన్నీ తొలగించమని చెప్పి ఆ తండ్రికి మనస్ఫూర్తిగా నమస్కారం అయితే చేసుకుని అక్కడికి పూజ కంప్లీట్ చేసుకున్నాము. మీ మీలో ఎవరైనా ఇక్కడికి వచ్చి పూజ చేయించుకోవాలనుకుంటే పూజారి కాంటాక్ట్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చెక్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.